Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయండి. ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది సాటర్డే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇంకా మార్నింగ్ వెదర్ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉన్నది. ముందు రోజు నైట్ నుంచి కంటిన్యూషన్గా ఏదో ఆకాశానికి జలుబు చేస్తే ఏ విధంగా అయితే వర్షం పడుతుందో కంటిన్యూషన్గా నాన్ స్టాప్ పడుతూనే ఉన్నది వర్షం అదంతా కూడా. సో ఇంకా మార్నింగ్ ఇప్పుడు టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యింది. ఈ వర్షంతో పాటు చల్లటి గాలి అయితే వేస్తుందన్నమాట. సో ఇలాగా ఉండేటప్పుడే ఇంకా వెదర్ పిల్లలకి కానీ పెద్దలకు కానీ వైరల్ ఫీవర్స్, జలుబులు, దగ్గులు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదండి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ రైనీ సీజన్ అంతా కూడా ఇదే విధంగా అయితే ఉంటుంది. సో ముందు రోజు ఫ్రైడే ఏంటంటే నైట్ నాకు కొంచెం నెక్ పెయిన్ అలాగే హెడేక్ అదంతా కూడా వచ్చింది. ఇంకా కొంచెం నాకు డాక్టర్ గారు రిఫర్ చేసిన ఆయింట్మెంట్ అదంతా కూడా మా హస్బెండ్కి ఇస్తే ఆయన అయితే కొంచెం నెక్ అదంతా కూడా అప్లై చేసి మసాజ్ అయితే చేశారనమాట. హెడేక్ అదంతా కూడా ఇంకా నార్మల్ అయ్యింది. అలాగే నెక్ పెయిన్ కూడా కొంచెం తగ్గిందండి. అండ్ ఇంకా పెయిన్ ఉండడం మూలన ముందు రోజు ఏంటంటే గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేయలేదు. కిచెన్ పరిస్థితి మార్నింగ్ లేచేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఉన్నది. టైం అయితే ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయితే అయ్యిందండి మార్నింగ్. సో ఈ రోజు ఏంటంటే పాపకి సాటర్డే వ్లాగ్ షేర్ చేస్తున్నాను కదా. ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డే ఏంటంటే పాపకి హాఫ్ డే అయితే ఉంటుందన్నమాట. బుక్స్ కూడా పట్ట పట్టుకెళ్ళవలసిన అవసరం అయితే ఉండదు. స్కూల్లో అయితే సమ్ యాక్టివిటీస్ అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. లైక్ ఫుల్ ఫన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఈరోజు వర్షం ఉన్నా సరే వెళ్తాను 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 అని చెప్పేసి అన్నది. అండ్ ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే సరిపోతుందండి. లంచ్ అదంతా కూడా ఇంకా హాఫ్ డే కాబట్టి ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చే ముందు ప్రిపేర్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇంకా టైం ఉన్నదని చెప్పి వీడియో ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా చేసుకుంటున్నానండి. ఒక్కొక్కసారి అయితే నైట్ పడుకునే ముందు అయితే చేసేసుకుంటూ ఉంటాను ఎడిటింగ్. టైం లేకపోతే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే లేచి మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా. సో ఎడిటింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత ఇంట్లో పనులు అవన్నీ కూడా చేసేసుకుని పాపను రెడీ చేసేసి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినిపించేసాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఒక రెండు బ్రేక్ఫాస్ట్లు అనమాట. ముందు ఫ్రైడే రోజు ఈవినింగ్ ఏంటంటే చల్లగా ఉంది కదా వెదర్ అని ఇంకా పొంగల్ అయితే చేశానండి. పొంగల్ అదంతా కూడా నేను ఆల్రెడీ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఎవరన్నా సరే చూడకపోతే ఒకసారి చూడండి ప్రీవియస్ వ్లాగ్లోని. సో ఆ పొంగల్ అయితే ఉన్నది నైట్ చేసింది, అదైతే కుక్కర్లో పెట్టి వేడి చేసేసాను. అండ్ దాంతోపాటు దోశ బ్యాటర్ కూడా ఉన్నది. దోశలు అవన్నీ కూడా ఇంకా వేసేసాను అనమాట.
ఇంకా ఏంటంటే పాపతో పాటు ఇంకా నాకు మా హస్బెండ్ కూడా దోశలు అవన్నీ కూడా వేసేసాము. బట్ నేను ఇంకా మా వారైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినలేదన్నమాట. బయట ఇంకా వెదర్ అదంతా కూడా వర్షం కంటిన్యూషన్గానే పడుతూ ఉన్నది. సో ఈరోజు ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ ముందు బయలుదేరదామని చెప్పేసి ఇంక మా వారు అయితే చెప్పారనమాట. సో కం కంపల్సరీగా ఇంకా స్కూల్కి అయితే జర్కిన్ అదంతా కూడా వేసి అయితే ఇంకా పంపిస్తున్నామండి. వెదర్ అదంతా కూడా చాలా చల్లగా అయితే ఉంటుంది కదా. సో ఈరోజు అయితే కార్లో అయితే ఇంకా వెళ్తున్నారు. వర్షం ఉంటే కంపల్సరీగా కార్లో అయితే వెళ్తారండి. సో నార్మల్గా ఉన్నదనుకోండి ఇంకా బైక్ మీద అయితే తీసుకుని వెళ్ళిపోతారు. సో ఇంకా మొత్తం ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు సాటర్డే కాబట్టి సాటర్డే స్పోర్ట్స్ యూనిఫామ్ అయితే ఉంటుందన్నమాట. సో బుక్స్ అయితే ఏమీ పట్టుకెళ్ళవలసిన అవసరం లేదు, బ్యాగ్ అయితే అక్కడే ఉన్నది. కానీ ఈ చిన్న బ్యాగ్లో ఏంటంటే like snacks box, water bottle, ఒక రఫ్ నోట్ బుక్, అలాగే ఒక స్టేషనరీ పెన్సిల్ బాక్స్ అదంతా కూడా పెట్టాను అనమాట సేఫ్ సైడ్. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వచ్చేస్తుంది కదా.
కదా లిఫ్ట్ నొప్పి
పద పద, కార్ కీస్ తీసుకున్నావా? Bike keys, umbrella.
Umbrella కింద ఉంది. కిందే ఉన్నట్టు నేను చూడాలి. నేను బండిలోనే పెట్టా.
చీచి పూచి.
మమ్మీ వారంటీ పిచ్చుకలు. మమ్మీ నెక్స్ట్ వెదర్
దా ఎక్కే నువ్వు
ఆమె.
అల్లేరు. ఇంకో ఇది అంబ్రెల్లా పట్టుకో.
లోపలికి పెట్టా అంబ్రెల్లా.
విన్నారు కదా, ఇంకా కార్ ఎక్కిన తర్వాత మంచిగా మా వారు మెలోడీ సాంగ్స్ అవన్నీ కూడా పెట్టుకుని డ్రైవ్ చేయడం అయితే ఆయనకి చాలా చాలా ఇష్టం. చూస్తున్నారు కదా వర్షం అదంతా కూడా కంటిన్యూషన్గా పడుతూనే ఉన్నది. యాక్చువల్లీ నాకు ఈరోజు వెళ్ళాల్సిన ప్లాన్ అయితే ఏమీ లేదండి. బట్ ఈరోజు కారే కదా, రా మమ్మీ రా మమ్మీ అంటే సరే అని చెప్పేసి ఇంకా నా పని కూడా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకా నేను కూడా తనతో అయితే బయలుదేరాను అనమాట. ఇంకా రిటర్న్ వస్తునేటప్పుడు ఇంకా పాలు అవన్నీ కూడా తీసుకోవాలండి. ఇంకా స్కూల్ అయితే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ అయితే ఉంటుంది. బట్ ఈరోజు కార్లో వెళ్తున్నాం కాబట్టి రెగ్యులర్ రూట్ కాకుండా ఇంకా వేరే రూట్ నుంచి వెళ్తున్నాం అనమాట. రెగ్యులర్గా వెళ్ళే రూట్లో ఏంటంటే కొంచెం డ్రైన్ ఏదో తవ్వుతున్నారంట. సో అందు గురించి అని చెప్పేసి ఆ రూట్ కాకుండా వేరే రూట్లో నుంచి ఇంకా వెళ్ళాము. సో ఇంకా పాపని స్కూల్ దగ్గర దిగపెట్టేసి ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ పాలదంతా కూడా తీసుకున్నామండి. సో మాకైతే లీటరు ఇంటి దగ్గరలోనే సెవెంటీ ఫోర్ రూపీస్ అనమాట. మంచిగా అయితే ఉంటాయండి ఆ రేటుకి. చక్కగా మాకు వెన్నదంతా కూడా బాగా వస్తూ ఉంటుంది. అండ్ ఈ పాలతోనే నేను వెన్న ప్రిపేర్ చేసి అండ్ నెయ్యి అదంతా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ దోశ అండ్ పొంగల్ అదంతా కూడా వేడి చేశాను అన్నాను కదా, సో ఆ రెండు ఇంకా పెట్టుకుని కొంచెం కొంచెం నేను మా వారు ఇంకా టీవీ చూసుకుంటే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేస్తున్నామండి. అండ్ ఈరోజు లంచ్కి అయితే మామిడికాయ పప్పు అదంతా కూడా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మామిడికాయలు అయితే పునాస్కాప్ అయితే వస్తున్నాయి. సో ఇంకా పునాస్కాపు వచ్చిన మామిడికాయలు అవన్నీ కూడా పుల్లగా అయితే ఉంటాయి కదండి. సో ఇంకా మామిడికాయతో మామిడికాయ పప్పు, అలాగే క్యాప్సికమ్ ఉన్నది, క్యాప్సికమ్ ఫ్రై అదంతా కూడా చేయాలి. అండ్ పాపకి ఇంకా స్కూల్ అయితే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అయితే అవుతుందండి. సో దాని ముందు అయితే ఇంకా కంప్లీట్ చేసేద్దాము, వేడివేడిగా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటుంది అని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాం అనమాట. చూపించు.
ఇదేంటంటే సోపు, స్కూల్ నుంచి వచ్చేసాను.
ఆ ఓటీపీ వస్తుంది చెప్పారా?
సోప్ అన్నమాట, మా ఫ్రెండ్ ఇచ్చింది, చూపిస్తా రండి.
ఓటీపీ నంబర్
ఉండు ఉండు, భలే సాఫ్ట్గా ఉంది నాని.
సరే, ఇవి షేప్స్ కూడా ఉంటాయి, కానీ సర్కిల్ ఇచ్చింది, సర్కిల్ బెస్ట్ చూపిస్తా.
అవునా, షేప్స్లో ఉంటాయా?
రాత్రి నిన్న ఈవినింగ్ రాత్రి నుంచి మొదలు non stop. School third Saturday off day అనమాట, ఎవ్రీ థర్డ్ సాటర్డే. అదే అదే కారులో వెళ్ళి నైన్ కానీ ఇప్పుడే తీసుకొచ్చాను. ఇంటికి వచ్చాను, మీ ఉసిరికాయలు చూసి ఫోన్ చేశాను.
కొంచెం ఎల్లో ఎల్లో ఏ ఇదో
ఏ సోపే ఏ వావ్, ఏ చూపించు, ఎలా చూపించు.
ఆ, వచ్చేసిందా? అది అమ్మడానికి పెడుతున్నట్టున్నారు ఫోటో. బాగా వచ్చింది రెండు రోజుల్లో దెబ్బకి.
ఏ బాగుంది నాని. వెనకాతల ముందు
కలర్
ఆర్బీఐ కలెక్షన్.
తోం.
ఇదేమో ఆవు టాయిలెట్ అదే కలర్గా.
మా ఫ్రెండ్ ఇచ్చింది, తనిష్క.
ఓకే పోన్లే, త్వరగా వచ్చింది. ఓటీపీ ఏమన్నా అడిగారా? అక్కర్లేదా?
బాగా రుద్దాలి ఇంకా ఎక్కువసేపు, మొత్తం ఫింగర్స్.
ఆ, పోన్లే. ఆ, వీళ్ళు అన్నారు ఓటీపీ వస్తే చెప్పాలండి అన్నారు. మరి కాదు
కూలింగ్
ఇంకా బాగా తిప్పు, బాగా కడుగు.
ఎప్పుడైనా ఫోన్ చేసి వచ్చాడనా? డైరెక్ట్గా వచ్చాడా?
ఇంకో నాప్కిన్
వాసన వస్తుంది.
ఆ, చేసి వస్తున్నా అన్నాడా?
మొత్తం బ్యాక్ ఫ్రంట్ అన్నీ క్లీన్ చేయి.
ఓకే, ఆహా, పక్కనే. ఓకే,
ఏది నీ నెయిల్స్, నీ చేయి చూపించు.
బాగుంది చీర.
ఈ సోపు అస్సలు అస్సలు బాగోదు,
మళ్ళా రావడం కూడా నిమిషాల్లో
నల్ల.
ఉండు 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 ఉండు, నేను నెయిల్స్ చూపించు.
వచ్చినట్టు వచ్చింది మొత్తానికి. చివరికి
మొన్న వేసుకున్నావు కదా నెయిల్ పాలిష్.
నలభై ఐదు రోజులకి ఎండ్ అయింది.
వావ్, ఎలా తిప్పు.
వర్షాల్లో వచ్చింది కష్టపడి. మీకు తగ్గిందానా వెదరు?
అవే
ఇదేంటంటే చూపిస్తా, ఇక్కడ ఎలా పెట్టుంది, ఎలా పెట్టండి, ఏ ఏ చేయనా ఏ చేయనా ఎలా పెట్టండి, ఎలా
అలా పడిపో
గాలి
గాలి.
దూరం వెళ్ళు. ఇది ఎలా పెట్టాలి?
వాళ్ళతో మొత్తం మీద నాలుగు సార్లు మాట్లాడా ఆ రోజు, నెక్స్ట్ రోజు
ఓకే,
అయ్య బాబాయ్, అలా పడిపోద్దా కిందనే?
అయ్యింది అనిపించుకునేంత వరకు అయింది.
ఒకసారి అది ఎలా నా చేత్తో పెట్టు,
మెసేజ్లు కూడా రావడం
ఎలా పెట్టు.
నెట్లో చూడడం.
ఓకే,
అందుకే ఈరోజు
కొట్టు.
ఎప్పుడు
చూడలేదు. నిన్న రాజమండ్రి వచ్చిందని నైట్
అది
ఇగో ఎలా పెడుతున్నా, ఇది ఎలా పెడుతున్నా.
అబ్బా అలా పడిపోద్దా?
రేపు అనుకున్నాను కానీ రేపు మామూలుగా రేపు బాగా వచ్చింది.
దూరం కూడా పడుతుంది. దూరం చేయబెడితే దూరంగా పడుతుంది.
అయ్యి బాబాయ్ అలా పడిపోయింది.
బయటికి వెళ్ళారన్నా ఇప్పుడు వర్షం ఉందా లైట్గా?
అబ్బా బాగుంది T shirt, sweater cum T shirt కదా, బాగుందా? స్మూత్గా ఉందా? మరి వేసేసుకోవాలి, అది చిన్నది అయిపోయింది అనుకో వేస్ట్ కదా. అది డింగ్ దిక్కి డింగ్ దిక్కి డింగ్ దిక్కి డింగ్ దిక్కి డింగ్ దిక్కి డింగ్ దిక్కి.
ఇది రాసి
వద్దు, డ్రెస్ ఆరబెట్టాలి, ఉండు, వద్దు వద్దు.
అంటే ఒక్కసారి ఒక్కసారి చూసేది అగిరవమరి
అయ్యో
కరెక్ట్ ఆడబెట్ట ఒక్కసారి. ప్లీజ్ ఎవరు ప్లీజ్ ఎవరా
అది ఆ మూలడిపోయింది.
అయ్యో దేవుడు పేరు అయితే
అది అది బై లక్ వస్తుంది అంతే, అస్తమానికి వేస్తే రాదు అది.
అది చూడు ఎలా అవుతుంది.
ఇవి అది.
బాయ్.
సో వింటున్నారు కదా, నైన్కి స్కూల్కి వెళ్ళింది అనుకోండి, ఇల్లంతా కూడా కామ్గా బోసిపోయినట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది. వన్స్ ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, వాళ్ళ టీచర్స్ గురించి, స్కూల్లో ఏమేమి జరిగినాయి, ఆ ప్రోగ్రామ్స్ గురించి అన్నీ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది కంటిన్యూషన్ కానీ. అండ్ వాళ్ళ ఫ్రెండ్ ఏదో ఆ సోప్ పేపర్ ఏదో ఇచ్చిందంట, మమ్మీ రా మమ్మీ నీకు చూపిస్తాను చూపిస్తాను అని చెప్పేసి ఇంకా చూపిస్తే నేను మీకు కూడా అయితే షేర్ చేశాను. ఆ చిన్న సోప్ పేపర్ అండి, ట్రావెల్ ఫ్రెండ్లీ అయితే బాగుంటుందన్నమాట. ఇలా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే బాగా పనిచేస్తూ ఉంటుంది. నేను యూట్యూబ్ షార్ట్స్లోనే రీల్స్లోనే ఎక్కడో చూశాను కానీ ఇలాగా డైరెక్ట్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. మీకు తెలుసండి అలాంటి సోప్ పేపర్స్ ఉంటాయని, అంటే అంత చిన్న సైజు కొంచెం పెద్ద ఉంటాయని తెలుసు కానీ అంత చిన్న సైజు ఉంటాయని చెప్పి నేను ఈ మధ్యనే ఇంకా తెలుసుకున్నాను అనమాట. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా ఇంకా తినేసిన తర్వాత బయట వెదర్ చల్లగా ఉన్నది కదండి, దానికి తోడు కంటిన్యూషన్గా వర్షం పడుతూనే ఉన్నది రోజంతా కూడా. సో ఇంకా పడుకున్నాను ఒక రెండు గంటలు హాయిగా రగ్గు అదంతా కూడా కప్పేసుకుని ఇంకా నైన్ కన్నా పడుకోబెట్టేసి ఇంక నేను కూడా పడుకుని పోయాను. అండ్ ఈరోజు సాటర్డే కదండి, ఇంకా మా ఏరియాలో సంత కూడా ఉంటుంది. సో వెజిటేబుల్స్ అవన్నీ కూడా సాటర్డేకి ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోతాయి. సో ఇంకా మా వారైతే వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఇంకా వెళ్ళి తీసుకొస్తానని చెప్పేసి అన్నారనమాట. వర్షంలో అయితే పెద్దగా స్టాల్స్ అవన్నీ కూడా ఏమీ పెట్టలేదండి, ఉన్న స్టాల్స్లోనే నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ కూడా మా వారికి అయితే చెప్పాను. సో ఇంకా వెళ్ళి అయితే వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకొచ్చేసారు. నాకు వారానికి ఏమేమైతే సరిపోతాయి అవన్నీ కూడా తీసుకొచ్చేసారు. ఇంకా చూస్తున్నారు కదా బీన్స్, అలాగే కాకరకాయలు, కాకరకాయ ఫ్రై అదంతా కూడా చేయాలండి. ఇంట్లో కాకరకాయ పాదు పెట్టాను కానీ అది దానికి దేనికన్నా రాడ్కో లేదంటే కర్రకో దేనికన్నా సరే చుట్టు పెట్టాలన్నమాట, అది ఎదగడం గురించి అని చెప్పి. ఇంకా అదైతే ఇంకా కాకరకాయలు లాంటివి ఏం రావట్లేదు మార్కెట్లో అని చెప్పి అయితే తీసుకున్నారు. బెండకాయలు, అరటికాయలు, ఆలు, పాలకూర కూడా తెమ్మని చెప్పేసి అన్నానండి. ఇంకా మండే రోజు పాలకూర పప్పు అనేది చేద్దామని చెప్పేసి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, ఆనపకాయ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఈ వర్షాకాలంలో వెజిటేబుల్స్ అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలండి. ఎంత మనం ఫ్రెష్గా తెచ్చుకున్నా సరే పాడైపోతూ ఉంటాయి కదా ఈ వర్షానికి. ఎస్పెషల్లీ ఆకుకూరలు అయితే ఇంక చెప్పవలసిన అవసరమే లేదు. సో మొత్తం వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఇలా అయితే జస్ట్ మీకు చూపిద్దామని చెప్పి ఇలా అయితే పెట్టాను. ఇవన్నీ కూడా మళ్ళీ కవర్లో దేనికి దానికి నీట్గా అయితే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. బయట వర్షం అదంతా కూడా పడుతుంది కదండి. మా వారికి ఇంకా నాకు బజ్జీలు తినాలనిపించింది, చాలా రోజులు అయిపోయింది ఇలాగ బయట బజ్జీలు అవన్నీ కూడా తెచ్చుకుని. సో ఇంకా ఇక్కడైతే అరటికాయ బజ్జీలు అయితే వెయ్యరండి. సో ఆలు బజ్జీలు అవన్నీ కూడా వేస్తారు. ఇదైతే వడ అనమాట, పెసరపప్పు అండ్ ఆకుకూర ఏదో వేసి వడ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో అరటికాయ బజ్జీలు అయితే ఆంధ్ర రాజమండ్రిలోని ఇంకా మమ్మీ వాళ్ళ ఊర్లో నర్సీపట్నంలోని ఎక్కువగా అయితే వేస్తారు. కానీ ఇక్కడ అయితే అరటికాయ బజ్జీ ఎక్కడో రేర్గా అయితే వేస్తూ ఉంటారు. ఆలు బజ్జీ అయితే తీసుకొచ్చారు. బజ్జీలు తెమ్మంటే చూసారు కదా ఎన్ని బజ్జీలు తీసుకొచ్చారో. మిర్చి బజ్జీలు, అలాగే ఆలు బజ్జీలు, వడలు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసారు. బాబోయ్ ఉండేది ముగ్గురమే, అసలు ఇన్ని ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పేసి అన్నాను. బట్ నైనిక అయితే పడుకుని లేచింది కానీ వద్దని చెప్పేసి అన్నదండి. ఇంకా అస్సలు నాకు ఏం వద్దు, నేను తిన్నాను అని చెప్పేసి అన్నది. సో ఇందులో కొన్ని బజ్జీలు అయితే మిగిలిపోతే ఇంకా ఇలా పేపర్తోనే ఇంకా బాక్స్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా చూడాలి, బాగుంటే తర్వాత రోజు తింటాను, లేదు అంటే ఇంకా పడేయాలండి. బట్ లిమిటెడ్కి మించి ఇంకా ఎక్కువైతే మనం తినలేం కదా, అందులో శనగపిండి కాబట్టి. సో ఇందులో అయితే ఇంకా మా వారైతే వడదంతా కూడా తిన్నారు. నాకైతే వడలు అవన్నీ కూడా పెద్దగా ఇష్టం ఉండవు. బజ్జీలు అంటారా తింటాను, అరటికాయ బజ్జీ అలా ఇష్టం, కానీ మిర్చి బజ్జీ ఓకే ఓకే. ఇక్కడ మిర్చి బజ్జీ ఏంటంటే కారంగా అయితే ఏమి ఉండవు. సో అయినా సరే ఒక మిర్చి బజ్జీ అయితే తిన్నాను అనమాట. సో నైన్కా బజ్జీలు తిన్నాను చెప్పేసి అన్నది కదా, సో దాని గురించి ఇలాగా ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి అయితే ఇచ్చాను. తనకైతే డ్రాగన్ ఫ్రూట్ చాలా ఇష్టం.
హాయ్ ఫేవరెట్. నిద్ర బాగా పట్టిందా? బొజ్జున్నావు, స్వెటర్ ఎందుకు తీసేసావు? గుచ్చుకుంటుందా? బాగుందా? స్వీట్గా ఉందా చప్పగా ఉందా?
నీ ఫేవరెట్ అది.
స్వీట్ చెప్ప.
స్వీట్ చప్ప. మొత్తం నీకు మొత్తం కావాలన్నావు కదా, మొత్తం ఒక డ్రాగన్ ఫ్రూట్ మొత్తం అంతా కట్ చేసేస్తా. సరిగ్గా చేత్తో పట్టుకో, కాలు మీద పెట్టుకోకు. కాలు రెండు చాపుకో.
పడిపోద్ది మధ్యలో.
అందుకనే నైని బజ్జీ తినలేదు.
అందుకని బజ్జీ తినలేదా? షర్టుకి బాగుకోకు.
ఈవినింగ్ వేడివేడిగా బజ్జీలు అయితే తిన్నాం కదండి. సో ఇక్కడ వేడివేడిగా ఇంకా మా వారు అయితే కాఫీ కలుపుతున్నారు.
షుగర్ అందులో వేసానులే గిన్నెలో. డ్రాగన్ ఫ్రూటా నేనా?
వద్దు, మిగిలింది మొత్తం అని చెప్పాను దానికి.
విన్నారు కదా, మా పాపకి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఎంత ఇష్టం. మొత్తం డ్రాగన్ ఫ్రూట్ అదంతా కూడా కట్ చేసేసి అయితే ఇమ్మన్నది. మళ్ళీ వేస్ట్ చేసేస్తుందేమో అని చెప్పి కొంచెం అయితే ఉంచేసానండి. బట్ దానికి చెప్పడం అయితే ఫుల్ డ్రాగన్ ఫ్రూట్ అదంతా కూడా ఇచ్చేసానని చెప్పేసి అన్నాను. అదే మా వారికి అయితే చెప్తున్నాను. సో ఈలోగా మా వారు అయితే కాఫీ అదంతా కూడా మిక్స్ చేసేసి అయితే ఇంకా నాకు ఒక చిన్న గ్లాస్తో అయితే తీసుకొచ్చేసారండి. ఇందాక బజ్జీలు తిన్నాం కదా, బజ్జీ తింటూ కాఫీ కానీ టీ కానీ తాగితే చాలా చాలా బాగుంటుంది. బట్ ఏం చేస్తాం, బజ్జీలు తినేసిన తర్వాత మా వారు కాఫీ తాగాలనిపించి ఇంకా నాకు ఆయనకైతే ప్రిపేర్ చేశారనమాట. సో నాకైతే టీ అనేది అలవాటు లేదండి. కాఫీ కూడా ఈ మధ్యన ఈ మధ్యన అలవాటు అయ్యింది నెమ్మదిగా అయితే ఇంకా అది కూడా ఇంకా మానేయాలండి. సో అదండి ఈరోజు ఫుల్ డే రైనీ వ్లాగ్ అదంతా కూడా ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.